ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం అంగారక గ్రహదేవతాయే నమః. ఇప్పుడు కాలచక్ర గమనంలో అంతరిక్షంలో కుజగ్రహ ప్రాముఖ్యత ప్రాధాన్యత మనకి ఈ జనవరి 21వ తేదీన మరి ఆయన ఆ అంగారకుడు ఇప్పటి వరకు కూడా 20వ తారీఖు వరకు కర్కాటక రాశిలో నీచస్థితిని పొంది పునర్వసు నక్షత్రంలో ఉంటూ స్తంభించి వక్రీగమన స్థితిలో ఉండి ఈ నెల అంటే జనవరి 21వ తేదీన మిథున రాశిలోకి పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంతోనే ఆ రాశిలోకి ప్రవేశించటం వలన మనకున్నటువంటి ద్వాదశ రాసుల వారికి ఆ కుజగ్రహ ప్రభావం నిన్నటి వరకు ఒకలాగా ఉంటే మరి ఆయన మిథున రాశిలోకి ప్రవేశించిన ఆ వక్రీగమన స్థితి కొన్ని రోజుల వరకు ఏ విధంగా ఉంటుంది, అలాగే తదుపరి అనగా ఈ 21వ తేదీ జనవరి నుండి కూడా ఆయన పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంలో ఉంటూ ఫిబ్రవరి 24వ తేదీన అదే మిథున రాశిలో పునర్వసు నక్షత్రంలో ఉంటూ డైరెక్ట్ పొజిషన్ అంటే రుజుమార్గంలోకి ఆయన మరలా ముందుకు ప్రయాణం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మార్పులు అనేవి ఫిబ్రవరి 24వ తేదీన మరలా మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి అనగా మీనరాశి వారికి ఈ 29 రోజులు ఒకలా ఉంటే ఆ తదుపరి ఫిబ్రవరి 24వ తేదీ నుండి మరొకలాగా ఆయన యొక్క రుజుమార్గ ప్రయాణం ద్వారా ఎన్నో మార్పులు చేర్పులు మన దేశం మీద మన రాసుల మీద వ్యక్తిగత ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ కుజ మహానుభావుడు ఈయనకి భౌముడు అని అంగారకుడు అని నామకరణాలు చాలా ఉన్నాయి, అజ అని. ఈ అంగారకుడు ఆవేశపూరితమైనటువంటి ఆలోచనని వక్రించేటటువంటి, అసలు ఆలోచన చేయకుండా అనుకున్న సమయంలోనే కార్యాన్ని చాలా వేగంతో కార్యదీక్ష మనసులో అనుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి మహాధైర్యశాలి ఈ మహానుభావుడు అంగారకుడు. మరి వీరికి ఈ ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశి కూడా ఇంకొక పోర్ట్ఫోలియో అనేది ఆయనకి సంప్రాప్తించింది. మరి ఈ వృశ్చిక రాశి జలరాశి అయ్యి ఆవేశంలో మరలా అంతర్గత ఆలోచనలు తెలియజేస్తూ ఒక మనిషి యొక్క లేదా ఒక జీవి యొక్క ఇన్నర్ ఆర్గాన్స్ మీద ప్రభావం చూపించేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడికి ఉంది. ముఖ్యంగా ఈ కుజుడు తన యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త మరియు ధనిష్ట నక్షత్రాలను పరిపాలిస్తూ మేష వృశ్చిక రాశులకి ఆధిపత్యం వహిస్తూ ఈయన ఎంత ధైర్యశాలో, ఎంత కార్యదీక్షాపరుడో అంతటి ఆవేశపరుడు. అలాగే ఆయన అనుకోంగానే పని గనక జరగకపోయినట్లయితే ఆ ఆవేశంతో తన యొక్క అంటే ఆ మనిషి తన యొక్క వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని, లక్షణాలను కోల్పోయి ఉగ్రస్వరూపుడై తన యొక్క పర్సనాలిటీని కోల్పోయేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడు ఇస్తాడు. అయితే కుజుడు ప్రస్తుతానికి మరి ఫిబ్రవరి 24న మిథునంలో రుజుమార్గం అవలంబిస్తూ కర్కాటకంలోకి మరలా ఏప్రిల్ 3వ తేదీన నీచ స్థితిని పొందుతాడు ఈ పునర్వసు నక్షత్రంలో. అందులో ఏప్రిల్ 12వ తేదీ వరకు కూడా ఈ పునర్వసు నక్షత్రంలో ఉంటూ ఏప్రిల్ 12వ తేదీ నుంచి పుష్యమి నక్షత్రంలోకి కుజుడు వచ్చినప్పుడు తన యొక్క నీచ స్థితిలో ఉన్నప్పుడు మన దేశపరంగా కానీ వ్యక్తిత్వ జాతకాల పరంగా ఇంకా మహాఘోరాలు జరగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు నీచ స్థితి వేరు, ఆయన నక్షత్రంలో పుష్యమి నక్షత్రంలో ఉన్న పరిస్థితి వేరుంటుంది, మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరుంటుంది. ఆయన యొక్క దృష్టిలు మారుతాయి. కుజుడి యొక్క దృష్టిలు చాలా చాలా గొప్ప ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ప్రతి గ్రహము ఏడో దృష్టితో చూస్తే ఈయన ఏడో దృష్టితో పాటుగా తనున్నటువంటి రాశి నుంచి నాలుగో దృష్టితో అవతల రాశిని, ఎనిమిదో దృష్టితో మహాఘోరమైనటువంటి దృష్టి అది, ఆ దృష్టితో ఇంకొక రాశుల్ని కూడా చూస్తూ ఉంటాడు. మరి ఇవన్నీ కూడా జూన్ 6వ తేదీ అంటే ఈ సంవత్సరం జూన్ 6వ తేదీ వరకు కూడా ఈ మహానుభావుడు మరి ఈ కర్కాటక రాశిలోనే తన యొక్క సంచారాన్ని గావిస్తూ కొన్ని కొన్ని సమయాలలో ఆయన యొక్క నక్షత్రాల రీత్యా విపత్తులని, ఘోరాలని, ప్రమాదాలని సూచించినప్పటికీ కొన్ని రోజుల వరకు కూడా అంటే నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, కొన్ని రోజుల్లో ఆయన మంచి ప్రభావాలని కూడా కొన్ని రాశుల వారికి కలుగజేస్తారు. అట్లాగే ఈయన మే 2025 12వ తేదీ నుండి కూడా జూన్ 7వ తారీఖు వరకు కూడా ఆశ్లేష నక్షత్రం బుధ నక్షత్రంలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి కొన్ని పరిస్థితుల్లో తేడాలు చాలా వస్తాయి. కాబట్టి ఈ కుజ మహానుభావుడు గురించి చెప్పాలంటే ముఖ్యంగా ధైర్యవంతులు, ఆవేశపరులు, అనుకున్న వెంటనే కార్యాన్ని సఫలీకృతం చేసేటటువంటి వారు, అట్లాగే కొంచెం గర్వము, అహంకార దర్పము ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా ఉన్నటువంటి వారు, ముఖ్యంగా మిలిటరీ వారు, పోలీస్ శాఖ వారు, పోలీసులకు సంబంధించిన వారు, ప్రస్తుతం అయితే న్యాయమూర్తులు, న్యాయస్థానాలు, ధర్మక్షేత్రాలు, అట్లాగే పుణ్యతీర్థాలు, విద్యాలయాలు, కార్పొరేట్ ఆసుపత్రులు, తంతి తపాలా, అట్లాగే రైలు విమాన మార్గాలు, ప్రయాణాలు, ఇట్లా ఎన్నోటి మీద, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీద ఈ యొక్క కుజగ్రహ ప్రభావ దృష్టి నాలుగో దృష్టి పడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్లో వైద్యపరంగా ఎన్నో వినూత్నమైనటువంటి మార్పులు కలుగుతాయి. అంతకుముందు చేసినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి. డాక్టర్లు, అట్లాగే ఈ డాక్టర్లు చదువుకునేటటువంటి విద్యాలయాలు, కార్పొరేట్ హాస్పిటల్స్లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి చర్యల ద్వారా ఆ వార్తలు ప్రపంచానికి చేరి అది కొంత ఆంధ్రప్రదేశ్ మీద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క వైద్య రంగానికి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైనా సరే కొంత దీక్ష వహించి ఆ వైద్యాలయాలను అట్లాగే అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితుల నుండి ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ఆలోచన తీరుని చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడు కుజ భగవానుడు పునర్వసు నక్షత్రంలో ఉండి ఆ మంత్రుల ద్వారా ఆ యొక్క సంస్థలని సిట్రేట్ చేసే పరిస్థితి కలుగుతోంది. అట్లాగే కొన్ని యుద్ధాలకి మంతనాలు కూడా అంతర్గతంగా జరిగేటటువంటి పరిస్థితి కలుగుతోంది. ఈ యొక్క కుజగ్రహ ప్రభావం ఏప్రిల్ 3 నుండి నీచస్థితి కర్కాటక రాశిలోకి ఆయన యొక్క ఆగమనం ద్వారా కొన్ని రాష్ట్రాల యందు భూ సర్వేలలో ఉన్నటువంటి కొన్ని మర్మగర్భమైనటువంటి పరిస్థితులు బయటకు వస్తాయి. వాటి ద్వారా రైతులకి అట్లాగే సొంత భూములు ఉన్నటువంటి వారికి వ్యవసాయం అంటే అగ్రికల్చరల్కి సంబంధించినటువంటివి, దేవాలయాలకి సంబంధించినటువంటి భూముల యందు కొన్ని అంతకుముందు జరిగినటువంటి కొన్ని మోసపూరితమైనటువంటి వ్యవహారాల యందు కొన్ని మార్పులు తీసుకువచ్చి కొన్ని రాష్ట్రాల వారు వాటిల్ని పూర్తిగా కూడా ఆ యొక్క వ్యవస్థలకి, ఆ యొక్క వ్యక్తిగత మనుషులకి కూడా వాటిల్ని మళ్ళీ యథావిధిగా చేసేటటువంటి పరిస్థితి, అంటే క్రమశిక్షణ, సరైనటువంటి ప్రణాళికలను ఏర్పాటు చేసి కట్టుదిట్టం చేసేటటువంటి పరిస్థితులు కూడా ముందు ముందు కనిపిస్తాయి జూన్ లోపల. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావం వలన కొన్ని చోట్ల ఆయుధాలు అంటే రైళ్లలో కానీ, విమాన సంస్థల ద్వారా అంటే విమానాల ద్వారా కానీ కొన్ని ఆయుధాలు, శస్త్ర పరికరాలు అంటే ఆపరేషన్స్కి సంబంధించినటువంటి శస్త్రాలు అంటే కత్తిర్లు కావచ్చు, లేకపోతే రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా, అట్లాగే కొన్ని గనులకి సంబంధించినటువంటి ఐరన్ లోహాలు, అట్లాగే బండలు, మనకి మార్బుల్స్, గ్రానైట్స్ వేస్తాం. ఆ గ్రానైట్స్కి సంబంధించినటువంటి క్వారీలలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా కనిపించే అవకాశం ఈ 2-3 నెలల్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావము కొన్ని రాసుల వారికి కొన్ని ఆపదలని కలుగజేసే పరిస్థితి ఉంది. స్థిర చరాస్తుల విషయంలో కొన్ని శాశ్వతమైనటువంటి పరిష్కారాలు దొరికేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ కుజగ్రహ భగవానుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన మాత్రమే మనకున్నటువంటి కోపము, ఆవేశము, అజ్ఞానము తొలగించుకొని వాటిల్ని ఆలోచనగా ప్రిపేర్ చేసుకునేటటువంటి శక్తి, కొత్తగా నూతన ఆవిష్కరణలు చేసేటటువంటి శక్తి, ఆలోచన తత్వం మారి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కానీ బంధువులతో కానీ గొడవలు లేకుండా, కయ్యాలు దవ్వకుండా మనల్ని మనం కాపాడుకునేటటువంటి పరిస్థితి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల కలుగుతుంది. ఎందుకంటే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు పైన దృష్టి పడటం వలన ఈ కుజకేతువుల యొక్క మిశ్రమ ఫలితాలు కూడా కొన్ని రాశుల వారికి, అట్లాగే దేశానికి, మన యొక్క రాష్ట్రాలకి కూడా కొన్ని రాష్ట్రాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనపడుతోంది. అట్లాగే ఈ యొక్క కుజుని యొక్క దృష్టి, సప్తమ దృష్టి మనకి 9వ రాశి అయినటువంటి ధనుస్సు రాశి మీద, అట్లాగే 10వ రాశి అయినటువంటి మకర రాశి మీద ఆ దృష్టి కేంద్రీకరించడం వలన ఆ యొక్క న్యాయస్థానాలు, న్యాయవాదుల మీద కొన్ని అభాండాలు పడేటటువంటి పరిస్థితి, అంతకుముందు వాళ్ళు పెట్టినటువంటి కొన్ని సంస్కారయుతమైనటువంటి సంతకాల వలన, వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని మాటల వలన కొంతమందిని న్యాయస్థానాల నుంచి తప్పించేటట్టు చేయటం వలన కొంతమంది జడ్జీలకి, న్యాయవాదులకి, లాయర్లకి కూడా అపకీర్తి, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలగడానికి అవకాశం ఉంది. అట్లాగే ముఖ్యంగా మకర రాశి మీద ఈ యొక్క కుజదృష్టి వలన ఉద్యోగ ప్రయత్నార్థమై చేసేటటువంటి వారందరికీ కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి, అంటే జ్ఞానం లోపించటం, వాళ్ళకు ఉన్నటువంటి హైపర్ యాక్టివ్నెస్ వలన, లేకపోతే అబద్ధాలు చెప్పటం ద్వారా ఉద్యోగపరమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కొన్ని రాష్ట్రాల వారు జల సంబంధితమైనటువంటి ఇష్యూస్ పరంగా కూడా వాగ్వాదాలు చేసుకొని పార్లమెంటు దాకా కూడా వెళ్ళే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి నీటిపారుదలకు సంబంధించినటువంటి కొన్ని వ్యవస్థలు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్లు కానీ ఇవి రెండు సమన్వయం చేసుకుని సరైనటువంటి ప్రణాళికలు, ఆలోచనల ద్వారా, అట్లాగే వాళ్ళు చేసేటటువంటి కొన్ని వినూత్నమైనటువంటి ప్రక్రియలు, కొత్తదనాన్ని ఆపాదించడం ద్వారా, కొత్త కొత్త న్యూ క్రియేషన్స్ ద్వారా వీరు ఆ యొక్క నీటికి సంబంధించినటువంటి అనుసంధానమైనటువంటి విషయాలలో వీరు కొంతవరకు తమ యొక్క మేధస్సును ఉపయోగించుకోవడం ద్వారా ఎప్పటి నుంచో ఉన్నటువంటి వారి ఇరువురు మధ్య అంటే సఖ్యత ఎక్కడైతే లోపించిందో, ఎక్కడైతే కోర్టు వివాదాలు నడుస్తున్నాయో ఈ నీటి పరంగా వాటి యందు కొన్ని మాటాముచ్చట్లు జరగడం ద్వారా వారి మధ్య సఖ్యతతో కూడినటువంటి కొన్ని బాండింగ్స్ అంటే వ్రాతపూర్వకమైనటువంటి అనుసంధానం కలుగుతుంది. దాని ద్వారా కూడా రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి కలగడానికి ఈ కుజ భగవానుడి యొక్క దృష్టి చాలా ఉపయోగపడుతోంది. ముఖ్యంగా తంతి తపాలా కానివ్వండి, విమానయాన సంస్థల్లో కానివ్వండి, లేకపోతే ఈ రైల్వే శాఖల్లో రైల్వేకి సంబంధించినటువంటి విషయాలలో కొన్ని వినూత్నమైనటువంటి ఆలోచనలు చేయటం ద్వారా, కొన్ని పద్ధతుల ద్వారా, కొత్త సిస్టమ్స్ అవలంబించడం ద్వారా వాటి యొక్క ఆర్థికపరమైనటువంటి రేట్లు పెరిగినా కూడా కొంత సౌలభ్యకరమైనటువంటి, అందరికీ అనుకూలమైనటువంటి ఆ యొక్క ప్రయాణ యానం ద్వారా సంతోషాన్ని కలిగించే పరిస్థితి కూడా కుజ భగవానుడు కలుగజేస్తున్నాడు. ఏదేమైనా ఈ కుజుడు వక్రీగమన స్థితిలో ఉన్నంత వరకు కొంత క్లమ్జీనెస్తో ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి పరిస్థితులు, కొన్ని రకాలైనటువంటి వాగ్వాదనలు, లాయర్ల మధ్య సరైనటువంటి సాంగత్యం లేక, మెకానికల్ ఇంజనీరింగ్స్ కానివ్వండి, లేకపోతే అగ్రికల్చర్ సర్వేస్ విషయంలో కానివ్వండి, కొన్ని అవకతవకలు, ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క ఇంజనీరింగ్ వ్యవస్థకి సంబంధించి ఎవరైతే చదువుతున్నారో వారు దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజల ద్వారా కానీ, సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు కానీ, అభిషేకాలు కానీ చేయటం ద్వారా, లేకపోతే కుజగ్రహ దానాలు ఇవ్వటం ద్వారా, ఇట్లా మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు మన యొక్క సనాతన ధర్మంలో, వైదిక ధర్మంలో ఉన్నాయి. కాబట్టి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచన కావచ్చు, మనకున్నటువంటి దైవ మంత్రాల యొక్క అనుసంధానంతో గ్రహాలని మనం శాంతింపజేసుకొని, ఎందుకంటే మనకున్నటువంటి నెగిటివ్ ప్లానెట్స్లో, మేల్ఫిక్ ప్లానెట్స్లో కుజగ్రహం అత్యంత కీలకమైనటువంటి పాత్ర, చాలా ఆవేశపూరితమైనటువంటి పాత్ర కూడినటువంటిది ఈ యొక్క కుజగ్రహం. కాబట్టి ఈ కుజగ్రహాన్ని శాంతింపచేయాలంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మంగళవారము ఉదయం 6:30 నుంచి 7:30 గంటల మధ్యలో ఏదైనా రావి చెట్టు కింద, ఆయన పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి, మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి, చక్కగా రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగపడిగలికి అభిషేకం చేసుకోవడం ద్వారా, ఉద్యోగాలు ఎవరికైతే లేట్ అవుతున్నాయో చక్కటి ఉద్యోగాలు కలుగుతాయి. దంపతుల మధ్య సఖ్యతకి ఈ నాగేంద్ర స్వామి చాలా ఉపయోగపడతాడు. సత్సంతానం కలుగుతుంది. ఎవరైతే గర్భపాతాలు అనుభవిస్తున్నారో, అంటే అబార్షన్స్ జరుగుతున్నాయో వారికి ఇది మనం గనక ఈ సమయంలో కుజుడు సరిగ్గా లేనప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇవన్నీ కాకుండా ఓన్ జాతకం అంటే వారి యొక్క సొంత జాతకం, డేట్ ఆఫ్ బర్త్ అవి కనుక కరెక్ట్గా ఉండి వాటిల్లో ఈ కుజగ్రహం మంచిదా చెడుదా అని తెలుసుకుంటేనే వీటిల్లో కొన్ని మంచి చెడులు మీకు వర్తిస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పేటటువంటి ఈ ద్వాదశ రాశుల వారికి అన్నీ జరగాల్సిన సందర్భము అవకాశం ఉండదు. వ్యక్తిగత జాతకమే మనకి శ్రీరామ రక్ష. అది సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి మాత్రమే మనం ఆ జాతక పరిశీలనని తెలిసినటువంటి వారి ద్వారా, ఆ విజ్ఞానం నవగ్రహ విజ్ఞానం ఉన్నవారి ద్వారా మాత్రమే సంభాషించుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటేనే జాతక ఫలితాలు అన్వయింపబడతాయి. ఇది పురాణ గాథలు, పురాణ శ్రవణము విన్నట్టుగా ఈ జ్యోతిష్య ఫలితాలను వినటం ద్వారా ఎటువంటి ప్రయోజనము ఉపయోగము లేదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నట్టుగా మనకి ఎన్నో రకాలైనటువంటి శత్రుబాధలు, రోగబాధలు, రుణబాధలు ఇలాంటివన్నీ కూడా పక్కింటి వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో, అయిన వాళ్ళతో ఇలా ఎన్నో రకాలైనటువంటి గొడవలకి కారణమే కుజ భగవానుడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మాట్లాడే పద్ధతిని మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు సంయమనము, ఆలోచన విధానం మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు కోపం వచ్చినా సరే లోపలికి దిగమింగుకొని చక్కగా వాళ్ళతో వ్యక్తిగతంగా అనుకూలంగా మాట్లాడితే గనక వారికి చక్కటి కుజగ్రహ అనుగ్రహం లభిస్తుంది అన్నిటికీ. అందుకనే సుబ్రహ్మణ్య ఆరాధన వీరికి చాలా శ్రేయస్కరం.
kumbha rasi వారికి కుజగ్రహ ప్రభావం మరి ఈ జనవరి 21వ తేదీ నుండి ఏప్రిల్ 3వ తేదీ వరకు వీరు అనుకున్నటువంటి పనుల యందు కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది? అట్లాగే ఈ యొక్క kumbha rasi వారికి మొన్నటి వరకు కుజగ్రహ ప్రభావం కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ ఇప్పుడు కొంత ప్రతికూలించేటటువంటి పరిస్థితి ఆధారపడి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఈ kumbha rasi వారికి ఆర్థికంగా వీరు ఊహించినంత రాకపోయినప్పటికీ వీరు గనక శ్రద్ధ పెట్టి మనసులో గట్టి సంకల్పం అనుకొని మనసులో ఏకాగ్రత కలిగించుకొని అవతల వ్యక్తులతో మాట్లాడితే గనక, అంటే కొంత సామరస్యంగా మాట్లాడాలి, కొంత లౌకిక జ్ఞానాన్ని ఉపయోగించాలి, కొంత మానసిక మర్మాలని కలుపుకుంటూ అవతల వ్యక్తులతో మాట్లాడే పద్ధతిని అనుసరించి మీకు బాగుండనటువంటి పరిస్థితులు ప్రజెంట్ kumbha rasi వారికి బాగుండేటటువంటి పరిస్థితి మీకు మీరే క్రియేట్ చేసుకోవాలి. ఏదేమైనప్పటికీ మీరు మనసులో సంకల్పించుకొని నేను ఈ పని చేయగలను, నేను ఈ విధంగా ఆర్థికంగా లాభపడగలుగుతాను అని మీరు అనుకుంటే మీ ఇంట్లో సుఖంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు పెట్టినటువంటి ఏదైతే అంతకుముందు పంద్యాల మీద కానీ లేకపోతే లాభకరమైనటువంటి ప్రక్రియలందు ఏదైతే పెట్టుబడి పెట్టారో అవి కొంతవరకు మీకు వెసులుబాటుగా ఆకస్మికంగా లాభాన్ని కలుగు చేస్తాయి అని మీరు అనుకుంటారు. కానీ తెలియకుండానే అవి బోర్లా పడిపోయి లేనిపోని ఆర్థికపరమైనటువంటి నష్టాలని కష్టాలని కలుగజేస్తాయి. ఈ యొక్క ఏదో లాభం వస్తుందని పెట్టారనుకోండి అప్పు చేసి, అవి మెడకి ఉచ్చును కలుగజేస్తాయి. కాబట్టి ఇక్కడ సమయస్ఫూర్తిని వాడండి, అట్లాగే లౌకిక జ్ఞానాన్ని వాడండి. ఆర్థికంగా డబ్బుంటేనే పరిస్థితులు అని అనుకోకుండా డబ్బు కొంతవరకే మనకి సుఖాన్ని కలుగజేస్తుంది. కానీ అది గనక ఆ ధనము ఎక్కువగా ఆశిస్తే అది లేనిపోని కష్టాల్ని కలుగజేస్తుంది అనుకునే వాళ్ళకి ఈ యొక్క kumbha rasi వారికి ఇప్పుడు ఈ యొక్క కుజగ్రహ ప్రభావం అక్కడ ఆ విధంగా కలుగజేస్తుంది. ఎందుకంటే వీళ్ళు తమ దగ్గర ఉన్నటువంటి ఆస్తిపాస్తులని కూడా అన్నదమ్ములతో గొడవ పడైనా సరే అమ్మేసి అది బంధువులకో లేకపోతే అట్లాగే ఈ కుజగ్రహ ప్రభావం మనకి తెలిసిన బంధువులకి ఏదో లాభం ఆశించి మనం 10 రూపాయలు ఇస్తే ఇంకో 4 రూపాయలు లాభం వస్తుంది నెల అయ్యేసరికి అని చెప్పి వారితో వారు మాట్లాడడము, లేకపోతే ఆకస్మికంగా ఎవరైనా పరిచయం అయ్యి వారు మిమ్మల్ని అడగటమో చేస్తే మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర ఉన్నటువంటి ఆస్తిపాస్తులను లేకపోతే వెహికల్నో ఏదో దాన్నైనా సరే తాకట్టు పెట్టడము, అప్పు పెట్టడము చేసి, లేకపోతే అంతకుముందు మీకు నడుస్తున్నటువంటి కొన్ని ప్రక్రియల వలన అంటే అమ్మకాల ద్వారా మీకు కొంత ఆర్థికపరమైనటువంటి లాభం కలుగుతుంది. దాన్ని ఏం చేస్తారంటే మీరు అనుభవిస్తే బాగుంటుంది, కానీ అది మీకు తెలియకుండా ఆ కుజుడు 5వ స్థానంలో ఉండటం ద్వారా kumbha rasi వారికి మీ ఆలోచన సక్రమంగా పనిచేయక ఆ అత్యాశ ఎక్కువై మీరు చేసుకునే పూజా ధర్మం నశించి, అంటే ఎక్కువగా ఏకాగ్రత పెట్టలేరు, ఎప్పుడూ కూడా చరంగా ఉండదు మీ యొక్క ఆలోచన సంకల్పం. ఓకే కూర్చుంటారు, పూజ చేసుకుందాం అని కూర్చుంటారు, చేయరు. అది లోపం కలగటం ద్వారా ఆ ధనం ఏం చేస్తారంటే ఎవరికో ఇచ్చేస్తారు. ఇచ్చిన దగ్గర నుంచి తెలియని భయం ఆవహిస్తుంది, వాళ్ళు ఇస్తారా లేకపోతే మోసం చేస్తారా. ఇట్లా kumbha rasi వారికి రకరకాల అనుమానాలు, ఇబ్బందులతో మీరు అపవాదులను కూడా ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఆకస్మికంగా కొంత తీవ్ర పరిస్థితులు మీ యొక్క రుగ్మతలు అంటే అంతకు ముందు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఎక్కువ అవటం ద్వారా కొంత శస్త్రచికిత్సలు కూడా చేసి దానికి డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి కలుగుతుంది. అంటే వైద్యాలయాలకు వెళ్ళటం, వాళ్ళు అకస్మాత్తుగా డాక్టర్లు ఆపరేషన్ చేయాలనో లేకపోతే ఇది తప్పనిసరి పరిస్థితి అనో చెప్తారు. దాని ద్వారా డబ్బు ఖర్చు అవుతుంది, కానీ రోగం మటుమాయం అవుతుంది, కాస్త కుజుడు పడతారు. కాబట్టి ఆ విషయంలో కొంత మిమ్మల్ని కుజుడు సేఫ్ చేయగలిగేటటువంటి పరిస్థితి కలుగుతుంది. అట్లాగే ప్రయాణాల పరంగా అంటే అన్నదమ్ములతో ఉన్నట్టుండి ప్రయాణం పెట్టుకుంటారు, ఎక్కడికో అక్కడికి వెళ్ళి ఆనందాన్ని అనుభవిద్దామని చెప్పి. అక్కడ కొంత అన్నదమ్ముల మధ్య ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో చిన్న విషయాలు అవి కూడా. అందుకని ఎప్పుడైనా సరే భార్యతో కానీ పిల్లలతో వాళ్ళ వరకు పర్వాలేదు, కానీ మిగతా వ్యక్తులతో, మనకి తెలియని వ్యక్తులు లేకపోతే పరిచయమైన వ్యక్తులు, బంధువులతో వెళ్ళేటప్పుడు మీరు లెక్కలు బేరీజు వేసుకుంటే మటుకు అది మీకు సత్ఫలితాన్ని ఇవ్వదు. అందుకనే తెగించి వెళ్ళిపోవాలి. వెళ్తే అవసరమైతే వాళ్ళ దగ్గర, ఎందుకంటే కొంతమంది వచ్చేవాళ్ళు మిమ్మల్ని వేరే రకంగా ఉద్దేశించి కూడా రావచ్చు. ఆర్థికంగా మా దగ్గర లేవు, ఇప్పుడు డబ్బులు ఇవ్వు, అప్పివ్వు, మేము తర్వాత ఇస్తాం, ఇవన్నీ అవసరమైతే 10 రూపాయలు ఖర్చు పెట్టండి, తిరిగి వస్తాయని చెప్పి 100 రూపాయలు ఇవ్వకండి. దాని ద్వారా kumbha rasi వారికి అయిన వాళ్ళ మధ్య బంధుత్వాలు తెగిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు 100 రూపాయలు అడిగితే 5 10 ఖర్చు పెట్టి వదిలేసేయండి, ఇస్తే అవి తర్వాత ఇస్తారు. అంతేగాని 100 రూపాయలు ఇచ్చి వాళ్ళకి మీకు మధ్య మాట మాట రోజు వాళ్ళకి ఫోన్లు చేయటం, మీ ఏకాగ్రత అంతా కూడా వాళ్ళ మీదే ఉంటుంది. చివరికి మీరు తినే తిండి తినే సమయంలో కూడా అదే ఆలోచన. దాని ద్వారా మీరు మీ వ్యక్తిత్వాన్ని కోల్పోతారు. అప్పటి వరకు మీ మధ్య అంటే మీకు సంఘంలో ఉన్నటువంటి పలుకుబడి మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్న కార్యక్రమాలు, ప్రోగ్రామ్స్ యందు మనసు నిమగ్నం చేయలేక దాని ద్వారా ఆర్థికంగా నష్టపోతారు, సంకల్పము కోల్పోతారు. అట్లాగే ముఖ్యంగా ఉద్యోగ విషయంలో మీరు ఆశించినంత ఫలితం దక్కేటటువంటి పరిస్థితి కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. మీరు చేసే ఈ ఉద్యోగంలో వేరే చోటికి అంటే మరి వేరే చోటికి డిప్యుటేషను, ప్రమోషన్ మీద వెళ్ళే అవకాశం కలుగుతుంది. దాని ద్వారా మీరు లాభపడే అవకాశం కూడా కలుగుతుంది. కానీ కుటుంబ పరంగా, సంతాన పరంగా కొంత మీరు ఫీలింగ్స్ కోల్పోయే పరిస్థితి ఎదురవుతుంది. దాని ద్వారా అది మనసు మీద, ఆరోగ్యం మీద మీరు కొంత నష్టాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఆర్థిక విషయాల యందు మీరు పెట్టుబడి పెట్టేటప్పుడు, ఇచ్చేటప్పుడు జాగ్రత్త వహించండి. అన్నదమ్ములతో మాట్లాడేటప్పుడు కుటుంబ వ్యవస్థలో కొంచెం జాగ్రత్త వహించండి. వాళ్ళతో ఎవరైనా సరే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఆర్థిక విషయాలలో మీరు చేసే బిజినెస్, అది ఒక్కోసారి కుటుంబానికి కూడా తెలియకుండా బిజినెస్లు చేస్తూ ఉంటారు, ఆ విషయాలలో కూడా జాగ్రత్త వహించండి. ఈ రియల్ ఎస్టేటర్స్ వాళ్ళు ముఖ్యంగా ఈ భూములకు సంబంధించి లేకపోతే గృహాలు, కట్టిన గృహాలు అమ్మేటటువంటి ఏజెన్సీస్ కానివ్వండి, వాళ్ళు కొంచెం జాగ్రత్త పడండి. ఈ అమ్మక లావాదేవీలలో కొన్ని ఇబ్బందులు కలగడం ద్వారా మీకు అవతల కొనేటటువంటి వ్యక్తులకి మధ్య కొంత ల్యాండ్స్ పరంగా ఆర్థికపరమైనటువంటి బ్యాలెన్సింగ్ లోపం వలన మాట మాట పెరిగి మీకు కలిగే లాభం కూడా కృషించుకుపోయి లేనిపోని కోర్టు కేసులని లేకపోతే వ్రాతపూర్వకమైనటువంటి ఇబ్బందులు కలగటం ద్వారా బాండింగ్ సమస్యలు కలగటం, ఇలాంటి స్టాంపులు బిజినెస్ చేసేవాళ్ళు కానివ్వండి, రిజిస్ట్రేషన్లో పనిచేసే అంటే రిజిస్ట్రార్స్ కానివ్వండి, మీరందరూ కూడా కొంత జాగ్రత్త వహించకపోతే ఆలోచన ఎక్కడో ఉంటుంది, మీరు చేసే పనికి అక్కడ వ్రాతపూర్వకంగా మీ సంతకంలో రాంగ్ పడవచ్చు, ఫోర్జరీస్ పరంగా కూడా ఫోర్జరీ చేసి కొంతమంది ఏదో లాభం పొందాలనుకుంటారు, వాళ్ళు కూడా ఇరకాటంలో పడి జైలు పాలయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత ఈ kumbha rasi వారు వృత్తి ఉద్యోగంలో ఇబ్బందులు పడుతున్నారు ఆల్రెడీ, ఇంకా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కానీ ఇంకొన్ని రోజుల్లో వాళ్ళు లాభపడే పరిస్థితి ఆసన్నం అవుతోంది. కాబట్టి కొంచెం ఓపిక పట్టండి. ఈ 2 నెలలు అంటే వారి జాతకరీత్యా వచ్చే అవకాశం ఉన్న ఉద్యోగంలో ఆర్థిక లాభం, గ్రహస్థితి ప్రజెంటు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఇవ్వట్లేదు కాబట్టి ఆలోచిస్తారు, వస్తుందని ఆశిస్తారు, సంకల్పం అనుకుంటారు. కానీ కొంత ఆలస్యాన్ని సూచిస్తుంది. కానీ లాభపరంగా మాత్రం కొంత మీకు ఈ వృత్తి ఉద్యోగాలలో కొంత లాభసాటిగానే ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే రెంటెడ్ విషయాలు ఎవరైనా సరే కట్టిన గృహాల మీద లాభపడేటటువంటి వారికి కూడా తూచి రాసుకోండి. లేకపోతే రెన్యువల్స్ అంటే అగ్రిమెంట్స్ ఉంటాయి కాబట్టి ఆ అగ్రిమెంట్స్ విషయంలో కొంత లావాదేవీల్లో కూడా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కుటుంబ వ్యవస్థలో ఆర్థికపరమైనటువంటి విషయాలలో భ్రాతృపరమైనటువంటి ఇష్యూస్ అంటే అన్నా చెల్లెళ్ళు, అక్కా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఇట్లా రిలేషన్స్ విషయంలో డబ్బు విషయంలో సమస్యలు రాకుండా ఓకే ఇప్పుడు కాబట్టి 4 రోజులకు వస్తుంది, గొడవలు మాత్రం పడద్దు. ఆకస్మికంగా పడేటటువంటి ఈ గొడవల వలన మీ వ్యక్తిత్వంతో పాటుగా ధన నష్టము జరుగుతుంది, మీ యొక్క సంకల్పము నెరవేరదు, మీ సంఘంలో కీర్తి ప్రతిష్టలు దెబ్బతినే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి దీన్ని మీరు కొంచెం డైవర్ట్ చేసుకొని కొంత దైవధ్యానం చేసుకోవటం ద్వారా మీకు సంఘంలో మంచి గుర్తింపు లభించే పరిస్థితి మిమ్మల్ని మీరే క్రియేట్ చేసుకోవాలి. కాబట్టి గురుబలం వలన కుజగ్రహ ప్రతికూలత ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాలలో మీరు అనుకున్న సాధింపు చేయటానికి kumbha rasi వారికి అవకాశం ఉంది. కుజగ్రహ దోష నివృత్తికై మీరు కొంత అన్నదమ్ములతో సఖ్యతగా మాట్లాడుతూ ఉండటమే సరైనటువంటి పరిష్కారంగా భావించండి. ఓం శ్రీమాత్రే నమః.